అక్క గుర్తుందా అన్న ఇది గుర్తుందా మీ అందరికి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు స్వయాన సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ఇంటికి పంపించిన ఈ రైతుల రుణాలన్నీ మొదటి సంతకంతోనే మాఫీ అన్నాడు జరిగిందా రెండు చేతుల పైకి పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తామన్నారు జరిగిందా ఇంటింటికి ఇచ్చాడా ప్రతి పేదవాడికి మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు ఒక్క షెట్ స్థలం ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో రెండు చేతుల పైకి తెలబ్ ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ప్రతి బ్యాంక్ అకౌంట్ లోను ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తామన్నాడు ఒక్క ఉన్నాను ఎస్సీ కులాలలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్న వారికి రాజకీయ భవిష్యత్ లేకుండా తీర్పునివ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాను బీసీల కత్తిరిస్తా బాబు తోకను బాబును సమర్థించే అనేక తోకలను మరోసారి కత్తిరించండి అని చెప్పి కోరుతా ఉన్నా చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు నిర్మించాడా ఈసారి రెండు చేతులు పైకి పాంప్లెట్ లో మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటేలా నెరవేర్చారు అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా జగన్ రూపాయిస్తే ఇస్తే నువ్వు రెండు రూపాయలు జగన్ నాలుగిస్తే నువ్వు ఎనిమిది అంటావు అయ్యా చంద్రబాబు జగన్ ఏం చేస్తా ఉన్నాడో దానికంటే వేలం పాటలో వేసినట్టుగా అంతకన్నా మోసం చేసేందుకు నాలుగిస్తాను పదిస్తాను ఆరిస్తాను అని అంటావే తప్ప పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు నేను చేసిన ఈ మంచిని చూసి నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం చట్టానికి ఉన్నాయని అడుగుతా ఉన్నా